మా నాన్నకి నువ్వంటే ఎందుకంత కక్ష బాలు?
విలన్ కదా, ఆ మాత్రం డెప్త్ ఉండాలి. ఉంటుంది మరి.
మనం ఎప్పటికైనా కలిసి బ్రతుకుతామా బాలు?
తప్పకుండా. నువ్విక్కడేం చేస్తున్నావు?
మీరు ప్రేమాట ఆడుకున్నారు కదా, చూద్దామని వచ్చా.
సరే, చూసింది చాలే, వెళ్ళు.
చూడు బాలు, నీ ప్రేమ చిక్కని పాలు, కానీ మధ్యలో కొన్ని నీళ్లు కలిసి నీ ప్రేమ పలచపడుతుంది. అయినా అదే పడకు, పోరాడు, గెలుస్తావు.
మా బయోడేటా అంతా నీకెలా తెలుసు?
మీ గురించి నాకు వాటంతట అవే తెలుస్తాయి. సరే, వస్తాను.
ఈ పాప ఎవరో పెద్ద దేశముదురులా ఉంది.
అవును, నాకు కూడా అలానే అనిపిస్తోంది.
స్వాతి, మన లవ్ డెఫినెట్గా సక్సెస్.
ఎలా చెప్పగలవు?
పిల్లలు దేవుడితో సమానం. ఆ లెక్కన ఆ పాప చెప్పింది నిజమని నా నమ్మకం.
నమ్మకంతో పాటు కృషి కూడా ఉండాలి బాలు.
నమ్మకం కోచ్ అయినప్పుడు కుంబ్లే లాంటి వాడు కూడా సెంచరీ చేస్తాడు. పద వెళ్దాం.
ఎవరండి మీరు? ఏం కావాలి?
నువ్వే కావాలి.
ఇది సీడీ రమేష్ షాప్ కాదయ్యా, వెళ్ళండి.
మేము కూడా అమ్మాయిలు అమ్మే వాళ్ళం కాము.
శివ శివ, అమ్మని తలుచుకోవడం తప్ప అమ్మాయిలను తలుచుకోవడం మా ఇంట వంట లేదు బాబు.
రెండు మారి విశ్వనాథం, నువ్వు రాముడు మంచి బాలు టైపే, కానీ మీ అబ్బాయి కాముడు మంచి బాలు టైపు.
అంటే మా అమ్మాయిలు ఎవరినైనా అల్లరి చేశాడా?
అవును, మీ పోరగాడు మా అమ్మాయి అంట పడుతున్నాడు.
ఇప్పటి వరకు నాకు ఈ విషయం తెలియదే.
ఇప్పుడు తెలిసింది కదా, వాడిని ఎరగది.
రేయ్, నేను రొటీన్ తండ్రిని కాదు, రిటైర్ అయిన తండ్రిని. వాడు బ్యాంక్ నేను దోచుకోలేదు, అమ్మాయి మనసును మాత్రమే దోచుకున్నాడు. అదేమంత పెద్ద నేరము కాదు, వాడిని శిక్షించాల్సినంత అవసరం కూడా లేదు.
అంటే నువ్వు కూడా నీ కొడుకుని సపోర్ట్ చేస్తున్నావు బే?
బేఫికర్ గా సపోర్ట్ చేస్తున్నాను బే. నా కొడుక్కి ఉద్యోగం మాత్రమే లేదు, మగతనం కావలసినంత ఉంది. మీకు చేతనం చేసుకోండి, వెళ్ళండి.
నిన్నిక్కడే నరికేస్తాను.
రేయ్, ఈ క్షణం నిన్ను చంపేస్తాం.
ఏం చేస్తాను నీ కొడుకు?
ఏం చేస్తాడు నీ కొడుకు?
ఒరేయ్, మీరు నన్ను చంపే ముందు మిమ్మల్ని నా కొడుకే చంపేస్తాడ్రా. ఎందుకంటే వాడికి నా మీద అంత ప్రేమరా.
రేయ్, చూస్తావు నీ సంగతి.
రేయ్, నీ అంతు చూస్తాను.
నా దగ్గరే వేషాలు వేద్దాం అనుకున్నారు.
Harika.
Hi Superman uncle, Superman uncle. మరేమో నా ఫ్రెండ్స్ ఎప్పుడు పిలిచినా రావు అంటున్నా. నేను ఎప్పుడు పిలిచినా వస్తావు కదా, నేను ఏమడిగినా చేస్తావు కదా.
నువ్వెప్పుడు పిలిచినా వస్తాను, నువ్వేం చెప్పినా చేస్తాను.
Thank you uncle.
Thank you.
ఈ పెద్దవాళ్ళు ఎప్పుడూ ఇంతే, ప్రేమించిన వాళ్ళకిచ్చి పెళ్లి చేయరు, పెళ్లి చేసుకున్న వాళ్ళు ప్రేమించరు. హలో
నేను స్వాతి, బాలుని.
బాలు, ఎలా ఉన్నా?
ఎలా ఉన్నానా? కోలారు నిక్షేపాల్లాగా నిక్షేపంగా ఉన్నాను.
బాలు, నేను అర్జెంట్గా చూడాలిరా, ప్లీజ్.
స్వాతి, నాకు కూడా నిన్ను అర్జెంటుగా చూడాలనుంది. అర్జెంటుగా ఇందిరా పార్క్ వచ్చేయ్.
కుదరదు బాలు, మా నాన్న నన్ను గదిలో పెట్టి బంధించాడు.
తలుపుల్ని బద్దలు కొట్టుకుని వచ్చాయి.
మా నాన్న పేరు బలరాముడు, నీకు తెలుసు కదా. ఆయన పేరులాగే ఆయన చేసే పనులు కూడా బలంగా ఉంటాయి.
ఓరి దేవుడా, అసలు ఈ విలన్లని ఎందుకు పుట్టించావురా నాయనా?
ఏ, మా నాన్న వచ్చాడు, బాయ్.
సరే స్వాతి. స్వాతిని ఎలా అయినా కలవాలి, కానీ కలవడం ఎలా? స్వాతి, నువ్విక్కడా?
బాలు, బాగున్నావా?
ఓకే, నువ్వెలా ఉన్నా?
బాలు, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపో బాలు.
స్వాతి, నువ్వేడవకు, ఎందుకంటే నీ కంట్లో నీళ్లు నేను చూడలేను. అవును, నువ్విక్కడికి ఎలా వచ్చావు? మీ నాన్న నిన్ను రూమ్లో పెట్టి తాళం వేశాడన్నావు కదా.
అవును, ఎలా వచ్చాను నాకు అర్థం కావట్లేదు బాలు. ఎలా వచ్చాను?
తాళం పగల కొట్టొచ్చావా?
లేదు బాలు, నాకేం గుర్తు రావట్లేదు.
నువ్వా? ఆహా.
అంజయ్య, ఏందబ్బా ఇక్కడ లేదు అక్కడ లేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుందబ్బా? ఎక్కడ ఎదిగినా కనపడటం లేదు. ఏందబ్బా, ఏమైందబ్బా?
ఏంటి బాబాయ్?
రామ్మా రా. ఎక్కడికి వెళ్ళావమ్మా? ఎక్కడికి వెళ్ళావు నాన్న? ఎక్కడికి వెళ్ళావు?
ఆడుకోవడానికి వెళ్ళాను బాబాయ్.
ఆడుకోవడానికి వెళ్ళావా? అలాగా అమ్మా, నీ కోసం చాలా సేపటి నుంచి ఎదుగుతున్నాను, నువ్వు కనపడలేదు.
ఏంటి బాబాయ్ మ్యాటర్ ఏంటి?
ఏమి లేదమ్మా, నాకు తెలిసిన ఓ ఫ్రెండు సీరియల్ డైరెక్ట్ చేస్తున్నాడు. అతని దగ్గరికి నిన్ను తీసుకొస్తానని మాట ఇచ్చేసాను. మరి వెళ్దామమ్మా? వెళ్దామా?
వెళ్దాం పద బాబాయ్.
రామ్మా రా, పదమ్మా వెళ్దాం పద.